హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, అలాగే పిల్లలకి ఇష్టంగా తినేలాగా మసాలాలు ఎక్కువ లేకుండా కర్రీ గ్రేవీగా రావాలి అంటే మేము ఎలా ప్రిపేర్ చేస్తాము అనేది మీకు ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేనైతే డైలీ వ్లాగ్స్ అనేది పెట్టాలి అనుకుంటున్నానండి. కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. తప్పకుండా మా వీడియోస్ నచ్చిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ కర్రీ ఎలా చేయబోతూ ఉన్నాను అనేది ఇక్కడ చూపిస్తూ ఉన్నానన్నమాట. చికెన్ లవర్స్ ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి కామెంట్ చేయొచ్చుగా, ఊరికే వెళ్ళిపోకపోతే. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ముందుగా ఇక్కడ ఏమేమి వాడుతున్నాను అనేది చూపిస్తానండి. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే టొమాటోస్ అయితే 2, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు. ఆనియన్స్ అయితే నేను 3 తీసుకున్నానండి. మనకి గ్రేవీ కోసం ఇంపార్టెంట్, ముందు వాడేది అదేనమాట. అలాగే చికెన్ అనేది కూడా నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకొని అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా వేసుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేశాను అనుకుంటున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లో మనం ఆయిల్ మరీ తక్కువ వేసామంటే కర్రీ అనేది కొద్దిగా నీసు వాసన అనిపిస్తుంది. అందుకే నేను దీనికోసం అయితే కొద్దిగా ఎక్కువే వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఇలాగే వేసుకోవచ్చు. అంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళు, చేతకాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా ట్రై చేస్తారు అనేసి చెప్తూ ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ని మనం ఖచ్చితంగా కలర్ చేంజ్ అయ్యి రెడ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేయాలి. అప్పుడే మనకి కర్రీ అనేది గ్రేవీగా వస్తుంది. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మనం చికెన్ని కడిగి వేసుకున్నట్లయితే కనుక ఆ ఆనియన్ అనేది మనకి అలాగే పచ్చిగానే ఉండిపోతుందండి. కర్రీలో ఉడుకుతుంది కానీ అంత టేస్ట్ అనిపించదు. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఫ్రెష్ది వేసుకుంటే ఎప్పుడైనా సరే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకే నేను ఫ్రెష్గా వేశాను. ఇదేంటి ఎల్లో కలర్లో ఉంది అనుకోవద్దండి. మనకి ఒక 2-3 డేస్ నిలువ ఉండాలంటే కనుక కొంచెం రాక్ సాల్టు, పసుపు, ఆయిల్ వేసుకున్నట్లయితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి 4-5 డేస్ వరకైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకైనా ఉంటుంది. నేనేందంటే జస్ట్ వేస్తున్నాం కదా అని చెప్పి అలా కొద్దిగా వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఇట్లా ఆయిల్లో కరివేపాకు వేసామంటే కనుక ఖచ్చితంగా మంచి అరోమాతో మంచి స్మెల్ అనేది వస్తుంది కర్రీ అనమాట.
ఇలా ఒక్క నిమిషం ఫ్రై అవ్వగానే ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. ఇవి మాత్రం కొద్దిగా మగ్గనివ్వాలండి. టమాటా అనేది మనకి మెత్తపడితే అప్పుడు గ్రేవీకి బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకనే నేను టమాటాలని మెత్తబడేదాకా అట్లా మూత పెట్టి మగ్గనిచ్చాను. చూడండి, ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ టమాటాలు కూడా కాస్త మెత్తబడిపోయాయి అన్నమాట. ఇలా మెత్తపడిన తర్వాత నేను 1-2 సార్లు కలుపుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అనేది ఇక్కడ వేస్తున్నానండి. చికెన్లో నేనైతే సాల్ట్ వేసి కడుక్కున్నాను. అప్పుడే కొద్దిగా మంచిగా ఉంటుంది, లేదంటే స్మెల్ వస్తుంది అనిపించి నాకైతే, మేమైతే అలాగే శుభ్రం చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఇక్కడ వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత మొత్తం కూడా అంతా ఒకసారి కదుపుకోవాలండి. అంటే మనం అడుగున వేసుకున్న మసాలా, ఆనియన్ అంతా కూడా ముక్కలకి పట్టేలాగా ఒక నిమిషం పాటు పైకి కిందికి అంతా కలుపుకోవాలి. మనకి ఉడికిన తర్వాత అయితే ముక్క చిదురవుతుంది కానీ పచ్చి మీద ఏమీ అవ్వదు. కాబట్టి ఇప్పుడు మనం ఎంతసేపు కదిపినా ఆ ముక్కలు అనేవి తునిగిపోవు కాబట్టి చక్కగా కలుపుకోవచ్చు అనమాట. నేను అందుకే ఆయిల్ కానీ అంతా దీనికి పట్టేస్తుందని చెప్పి అలా కలిపేసుకొని మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అంటే ఇందులో వాటర్ అయితే ఏమీ వేయట్లేదండి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఖచ్చితంగా పసుపు అనేది నేను ఎక్కువగా యూస్ చేస్తాను, ఎక్కువ కూడా వేస్తూ ఉంటానండి కర్రీస్లో, మన హెల్త్ కూడా మంచిదనేసి. మరీ ఓవర్ హీట్ వచ్చేలాగా వేయను, జస్ట్ అలా నాకు ఎందుకో వేయాలనిపిస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది, బాగుంటుంది అనిపించేసి. తర్వాత పసుపు వేసి కలిపిన తర్వాత ఇందులో నేనైతే రాక్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఏ కర్రీలైనా కూడా మినిమం 90% రాక్ సాల్ట్ అనేది యూస్ చేస్తాను. సాల్ట్ ఎప్పుడో మనకి ఫ్రై లాంటి ఐటమ్స్ అయితే తప్ప అస్సలు యూస్ చేయను అనమాట. అందుకే ఇక్కడ రాక్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఆ పసుపు ఉప్పు అనేది ముక్కలకి కలిసేలాగా బాగా కలియబెట్టుకోవాలి. అప్పుడే ఆ ఉప్పు అనేది కూడా ముక్కలకి బాగా పట్టుకుంటుందన్నమాట. అందుకే అలా కలిపేసి మళ్ళీ మూత అయితే పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాలైతే మగ్గనిద్దామండి. ఇందులో మనం వాటర్ ఏమీ వేయొద్దు, అదే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, మనం ముక్కలకి పసుపు ఉప్పు వేసి మూత పెట్టిన తర్వాత ముక్కల్లోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది ఇక్కడ రిలీజ్ అయిపోయిందనమాట. అందుకే మనకి వాటర్ ముందుగా వేయకూడదు అని మీకు చెప్పేది కూడా. ఇదిగో చూడండి, మనకి ఇట్లా మూత అనేది పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ నుంచి 6 మినిట్స్ వరకు బాగా కుక్ అవనివ్వాలండి. ఎందుకంటే కనుక మనం మూత తీస్తే ఆ నీరంతా ఎగిరిపోయి ఫ్రై లాగా అవుతుంది. మనకి గ్రేవీ కర్రీ రావాలి అంటే కనుక ఖచ్చితంగా మూత పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత కారం అనేది వేసుకుంటున్నానండి. మా కారం చూడటానికి ఎర్రగా ఉంటుంది కానీ అంత ఘాటు అయితే ఏమీ లేదు.
ఇది మనకి కలర్ చేంజ్ కోసం మన కాయలు అనేవి అట్లా తీసుకున్నాం అనమాట. ఎండుమిర్చి ఇది ఇంట్లో ఓన్గా పట్టించుకున్న కారమేనండి, బయట నుంచి తెచ్చింది అయితే అస్సలు కాదు. చూసారు కదా, ఇట్లా కారం అనేది వేసేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టుకోవాలండి. నేను మూత పెట్టడానికి ముందే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, కొత్తిమీర కాదు సారీ అండి, పుదీనా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పుదీనా ముందు వేస్తేనే ఆ అరోమా, ఆ స్మెల్ అనేది కూడా ముక్కలకి మంచిగా పట్టుకుంటుంది. కొత్తిమీర దింపే ముందుగా వేస్తాం కానీ పుదీనా మాత్రం నేనైతే ముందే వేసేస్తానండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చేద్దాము. ఈ లోపుగా నేనైతే గ్రేవీ కోసం అనేసి దీనిలో కొద్దిగా మిక్సీ పట్టుకోవటం కోసం అయితే నేను జీడిపప్పుని, వీటిని గసగసాలు రెండూ కలిపి, జీడిపప్పు గసగసాలు రెండూ కలిపేసి కొద్దిగా వాటర్ అనేది యూస్ చేసి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే మనకి పొడిలాగా కూడా వస్తుంది, కానీ గసగసాలు మెదగాలి అంటే ఖచ్చితంగా మనం కొద్దిగా వాటర్ అనేది వేయవలసి ఉంటుంది. ఇలా వేసుకున్నటువంటి ఈ యొక్క మిశ్రమాన్ని కూడా నేను ఈ పేస్ట్ని కర్రీలో అయితే వేస్తున్నానండి. ఇదే మన కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్, థిక్నెస్ ఇవ్వటానికి ఈ జీడిపప్పు అనేది మనకి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అందుకనే నేను ఖచ్చితంగా జీడిపప్పుని ఒక్క ఎక్కువ వేయనవసరం లేదండి, ఒక 5-6 ఉన్నా సరిపోతుంది. వాటిని మనం ఇట్లా కర్రీలో వేసుకుంటే కనుక పేస్ట్ లాగా చేసి మన కర్రీ అనేది గ్రేవీ లాగా థిక్నెస్ అనేది ఏర్పడుతుంది. చూసారు కదా ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకుంటే ఆ నీరు అనేది అంత పల్చగా కాకుండా దగ్గర పడి చిక్కగా అవుతుందన్నమాట. చూడండి మన కర్రీ అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయింది. మౌత్ వాటరింగ్ అయితే వచ్చేస్తుందన్నమాట. ఇలా ఒక్క 2 నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చామంటే కనుక తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా నేనైతే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఇది హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నదే. నేను బయట నుంచి ఏది కూడా తొందరగా అయితే యూస్ చేయను, తప్పదు అంటే ఏం చేయలేం. కానీ అలా చెక్క, ధనియాలు, లవంగం, పట్ట మొత్తం కలిపేసి ఫ్రై చేసి పౌడర్ అయితే ఎప్పుడు చేసి ముందుగానే పెట్టుకుంటాను ఇంట్లో. ఆ పౌడర్ని ఫైనల్గా వేసేసాను. వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. 5-5 నిమిషాలు అని చెప్తున్నారు అనుకోవచ్చు, ఎప్పుడైనా మన చికెన్ కర్రీ అనేది హై ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి ఇట్లా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా కర్రీ ప్రిపరేషన్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి.